అందరికీ praise Lord. July twenty nine ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన ఏడు పదిహేడు. నా జీవితానికి విడుదల లేదా? ఎంతకాలం ఈ కన్నీరు, ఎంతకాలం ఈ దుఃఖం అని బాధపడుతున్నావా? అయితే ఈ వాగ్దానము నీ కొరకే దేవుడు ఇస్తున్నాడు. నీ కన్నీళ్ళన్నీ పోయి, బాధలన్నీ పోయి, ఆనందంతో నిండుకొని ఉన్న జీవితానికి అవకాశం దేవుడు నీకు తప్పకుండా ఇస్తాడు. అందుకు నీవు చేయవలసిన పని ఒకటుంది. ఏ మనిషి నీ కన్నీళ్ళు తుడవాలని ఆశపడవద్దు. కారణం, వారు నీ కన్నీళ్ళు తుడుస్తారు కానీ నీ కన్నీరు ఆపలేరు. ప్రభువైతే నీ కన్నీరు తుడవడమే కాదు కానీ ఆ కన్నీటికి కారణమైన సమస్యను పరిష్కరించి మరెన్నడూ కన్నీరు కార్చకుండా నీ పరిస్థితిని మార్చివేస్తాడు. ఆనాడు యబ్బేజును ఆశీర్వదించినట్లు నిన్ను కూడా ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.